మొన్న నేను ఒక షార్ట్ పెట్టాను కదా, మా శివరామ్ సార్ వాళ్ళ ఇంట్లో ఇడ్లీలు చాలా మెత్తగా దూదిలాగా ఉంటాయని చాలామంది రెసిపీ చెప్పొచ్చు కదా స్వప్న, మేము ట్రై చేస్తామన్నారు కదా. చూడండి ఇక్కడ దానికోసం మనకు కావాల్సింది ఉప్పుడు బియ్యం, సెమీ బాయిల్డ్ అంటారనమాట. ఇవి Idly రైస్ చూడండి ఇలా ఉంటాయి. Idly రైస్ రెండు వంతులు, సోనా మసూరి రైస్ ఒక వంతు, గుండు మినపప్పు ఒక వంతు, అలాగే ఒక గుప్పెడు అటుకులు, కొన్ని మెంతులు. మెంతులు, అటుకులు, ఉప్పుడు బియ్యం, సోనా మసూరి రైస్ మూడు గంటలు బాగా నానబెట్టిన తర్వాత వీటన్నిటిని ఒకసారి మిక్సీలో వేసుకోవాలి. ఒకటిన్నర గంట మినపప్పును నానబెట్టేసుకొని సపరేట్ సపరేట్గా మనం గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అయితే మిక్సీలో వేస్తే ఎప్పుడు కూడా Idly పిండి అయినా దోశ పిండి అయినా బాగా పొంగదండి. అదే వెట్ గ్రైండర్లో అయితే చక్కగా పొంగుతుంది. అలా తయారు చేసుకున్న బ్యాటర్ ఇది. దీంతో ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఎలా చేయాలి, ఫుల్ ఎపిసోడ్ కావాలి అంటే ఈటీవీ అభిరుచులు మీకోసంలో ఫుల్ ఎపిసోడ్ ఉంటుంది. వన్స్ టెలికాస్ట్ అయిన తర్వాత నేను లింక్ పెడతాను.